Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రోజా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అరుణ్ వస్తారు. ఏమైంది రోజా, డల్గా ఉన్నావు అని అడుగుతారు. సార్, ఈ ఇంట్లో ఫ్లవర్ వాస్ అందంగా మాత్రమే ఉంటుంది, కానీ దాన్ని ఎవరూ పట్టించుకోరు. ఈ ఇంట్లోనే కాదు, అత్తయ్య మనసులో కూడా నాకు స్థానం లేదు. బోర్డ్ ఆఫ్ డైరెక్టర్గా చేస్తానన్నారు. ఇప్పుడు అత్తయ్య నాపై కోపంగా ఉన్నారు. మీరు అత్తయ్యతో వెళ్ళి మాట్లాడండి. నేను పెద్ద చదువులు చదువుకున్నాను, ఉద్యోగం చేయాలని నాకు అనిపిస్తుంది కదా అని అంటుంది రోజా. అమ్మతో నేను మాట్లాడలేను రోజా, ఎందుకంటే అమ్మంటే నాకు రెస్పెక్ట్. కానీ నువ్వు ఇంటి పెద్ద కోడలివి, యువరానివి. అలాంటప్పుడు నిన్ను అడిగే హక్కు, శాసించే హక్కు ఎవరికీ ఉండదని అనుకుంటున్నాను. నువ్వు హ్యాపీగా ఆఫీస్కి రావచ్చు అని చెప్పి అంటారు. సార్, మీరు ఇలా మాట్లాడాలనే మిమ్మల్ని రెచ్చగొట్టాను. అత్తయ్య నన్ను బెదిరిస్తున్నారు, కానీ మీరు తన కొడుకుగా ఖచ్చితంగా నన్ను ఆకాశానికి కూర్చోపెట్టాలని నిచ్చెన వేస్తున్నాను. అత్తయ్య, మీ కొడుకే నా చేతిలో ఉన్నాడు, ఇక నన్ను మీరు బెదిరించలేరు అని చెప్పి రోజా అనుకుంటూ ఉండగానే దీక్ష వస్తుంది జ్యూస్తో. ఏంటి, పర్మిషన్ లేకుండా భార్యాభర్తలు ఉన్న రూమ్కి రావాలని తెలీదా అని అంటుంది. బావా బావా నా బావా నా బావకి జ్యూస్ ఇస్తే తప్పేముంది రోజా అనగానే, నోర్ముయ్, భార్యాభర్తలు ఉండే చోటికి ఖచ్చితంగా పర్మిషన్ అడిగి రావాలని నీకు తెలియకపోవడం అవివేకం. చూడు, ఇంకొకసారి ఇలా వచ్చావంటే బాగోదు అనగానే ఏం చేస్తావు అని అంటుంది రోజా. చెంప పగలగొడుతుంది ఇక దీక్షది రోజా. ఒక్కసారిగా దీక్ష ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. రోజా, ఏమైంది నీకు అనగానే, చూడండి సార్, దీక్ష మీకు మరదలు కావచ్చు, కానీ ఇప్పుడు మనిద్దరికీ పెళ్ళయింది. ఇలా మనిద్దరి రూమ్లోకి అనుకోకుండా వస్తే ఏం బాగుంటుంది, అందుకే అలా సమాధానం చెప్పాను అని చెప్పి రోజా అంటుంది ఇక అరుణ్తో. ఇది ఇలా ఉండగా చామంతి స్పాన్సర్స్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో నిషా ఫోన్ చేసి రమాదేవికి చెప్పడంతో ఇక రమాదేవి చామంతి వెళ్ళేసరికి ఆ స్పాన్సర్లందరికీ ఫోన్ చేసి వాళ్ళు ఫేక్ స్టూడెంట్స్, వాళ్ళు కావాలనే స్పాన్సర్స్ అని చెప్పి ఆఫీస్కి వస్తారు, వాళ్ళకి మీరు డబ్బులు ఇవ్వద్దు అని చెప్పడంతో ఇక చామంతి తన ఫ్రెండ్ వెళ్ళిన ప్రతి ఆఫీసులోకి ఇక ఈ మెసేజ్ అనేది పెట్టడంతో రమాదేవి అందరూ చామంతికి ఇక స్పాన్సర్ చేయలేమని ముఖానే చెప్పేస్తారు. ఇక చామంతి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో ప్రేమ్ వస్తారు. చామ్, ఏమైంది, స్పాన్సర్స్ హెల్ప్ చేస్తానన్నారు కదా అనగానే, లేదు బాబు, ఎందుకంటే వాళ్ళకి ముందు నా మీద నమ్మకం లేదు. చాలామంది ఇలాగే ఫేక్గా డబ్బులు తీసుకొని ఇక ఎవరికి ఇవ్వకుండా వాళ్ళే ఖర్చు పెట్టుకుంటారు. అందుకే మంచి వాళ్ళను కూడా ఇప్పుడు సమాజం నమ్మడం మానేసింది. కానీ బాబు, నా కోసం కాదు, నా స్టూడెంట్స్ కోసం. వాళ్ళు కూడా నాలాగే పేద స్టూడెంట్స్, లాయర్ అయ్యి గొప్ప కళ్ళ కల అనాలని అనిపిస్తుంది. కానీ ఇప్పుడు నేను వాళ్ళకి మాట ఇచ్చాను. ఈ 3 రోజుల్లో ఒక రోజు పూర్తయింది, ఇక 2 రోజులు మాత్రమే ఉంది. కానీ ఆ అమ్మవారు నాపై దయ ఉంచి ఏదో ఒక రూపంలో నాకు డబ్బు వస్తే బాగుంటుంది కదా అనగానే, చామ్, నీకు ఆత్మవిశ్వాసం చాలా ఉంది, ఆ ఆత్మవిశ్వాసమే నిన్ను గెలిపిస్తుంది. ఒక్కరోజు నువ్వు వెళ్ళావు, ఇక ఇంకా 2 రోజులుంది. ఎప్పుడు ఎలాగైనా ఏదైనా జరగచ్చు, నువ్వు మాత్రం ధైర్యాన్ని విడిచిపెట్టద్దు అనగానే, బాబు మీరు నా పక్కన ఉంటే నాకు ఈ ఫెస్టివలే కాదు ఈ ప్రపంచాన్నే జయించినట్టు అనిపిస్తుంది అనగానే, తెలుసు చామ్, నువ్వు బాధపడితే నేను చూడలేను, అలాగే నాతో ఏ విషయం చెప్పకుండా నువ్వు ఉండలేవు, అంటే మనిద్దరి బంధం చాలా పవిత్రమైనది అని అనుకుంటారు ప్రేమ్. ఇది ఇలా ఉండగా నిషా గుణ హ్యాపీగా ఫీల్ అయిపోతారు. ఇక స్టూడెంట్స్ దగ్గరికి వచ్చి, ఓ ఆ చామంతి మీకు ఫీజు కట్టేసి తనేమో ఈ కాలేజీకి యువరాణి అయిపోవాలనుకుంటుందా, ఇక ఫెస్టివల్ అనేది తను ఇక్కడ ఏర్పాటు చేసి ఆ ఫెస్టివల్ డబ్బులతో మీకు ఫీజులు కట్టాలని అత్యాశపడింది. కానీ స్పాన్సర్స్ ఒక్కరు కూడా దొరకలేదు. అంటే మీ ఫీజులు గోయిందా గోయిందా, ఇక చామంతితో పాటు మీరు కూడా ఈ కాలేజీ వదిలి వెళ్ళిపోతారు అని చెప్పి అంటూ ఉంటుంది నిషా. ఇక ఆ స్టూడెంట్స్ అందరూ, చూడండమ్మా, చామంతి గెలవదని మీరు ఇలాగే బిల్డప్ ఇచ్చారు, కానీ చామంతి ప్రెసిడెంట్ అయింది. చామంతి మాట ఇచ్చిందంటే ఖచ్చితంగా చామంతి నిలబెట్టుకుంటుంది. చూడు, ఈ నిషా గుణ మాటలు మనం విన్నామనుకో మనం ఇక్కడే ఉంటాము. చామంతికి తోడుగా అలాగే చామంతి పనులకి హెల్ప్ చేశామనుకో మన ఫీజులు చామంతి కట్టడమే కాదు, మనకి ధైర్యం కూడా ఉంటుంది. మన కాలేజీలో ఫెస్టివల్స్ తను చేస్తానన్నారు, తన కోసం మనం ప్రోగ్రామ్స్లో మంచి మంచి యాక్టింగ్ చేయాలి, అది మన సంస్కృతి ఉట్టిపడేలా యాక్టింగ్ చేయాలి, అప్పుడే ఫెస్టివల్స్కి స్పాన్సర్ చేసిన వారు ఎవరో ఒకరు దొరుకుతారు అని అనుకుంటారు స్టూడెంట్స్. ఓ వీళ్ళకు కూడా ఎక్కడో ఎక్కడో ఆశ ఉన్నట్టుంది, పదగుణ అని చెప్పి వెళ్ళిపోతుంది నిషా. ఇక రమాదేవి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. ఈ చామంతికి ఒక్క స్పాన్సర్ కూడా తనకి హెల్ప్ చేయలేదు, ఇక ఇది కాలేజీని విడిచిపెట్టే రోజు వచ్చేస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా రోజా అనుకుంటుంది, ఖచ్చితంగా నేను బోర్డ్ ఆఫ్ డైరెక్టర్గా అవుతాను, మా అత్తయ్య నన్ను తొక్కాలనుకుంటున్నారు, కానీ నేను ఈ ఇంటిని చేజెక్కించాలనుకుంటున్నాను. తన మాట విన్నట్టే విని తనని కిందకి దించుతాను. ఈ రోజా ఒక పని చేసింది అంటే తన లాభానికే అని గుర్తించుకోవాలి అని అనుకుంటుంది రోజా. తెల్లగా తెల్లవారుతుంది. చామంతి తన బొడ్డెమ్మ దగ్గరికి వచ్చి ఇక అన్ని ప్రసాదాలు అమ్మవారికి సమర్పిస్తూ ఉంటుంది. ఏయ్ ఏంటే నువ్వేదో అమ్మవారికి పెద్ద నిగ్రహంగా పూజలు వ్రతాలు చేసినట్టు పక్కకిరా, నిషా నువ్వెళ్ళు అనగానే సరే ఆంటీ అని చెప్పి ప్రసాదాలన్నీ అమ్మవారికి సమర్పిస్తూ ఉంటారు. ఇటువైపు ప్రసాదాలన్నీ పూర్తయ్యాక రేపు బ్రతుకమ్మని పేర్చాలి, మన ఇంటి తరపు ఖచ్చితంగా అందమైన బ్రతుకమ్మని ప్రతి సంవత్సరం చేస్తారు అని అంటారు హర్షవర్ధన్. హర్ష అది ఇప్పుడెందుకు చెప్తున్నావు అని అంటుంది ఇక రమాదేవి. రమ ఇప్పుడే కదా పండుగ, ఇప్పుడే చెప్పాలి అని అంటారు. సరే హర్ష నువ్వేం చెప్పాలో అది చెప్పు అని అంటుంది రమాదేవి. ఇక చామంతి, ప్రేమ్, అలాగే ఇటువైపు రోజా, నిషా, దీక్ష వీళ్ళందరూ ఇక చాలా హ్యాపీగా చెప్పు మావయ్య అని అంటుంది. చెప్తాను చెప్తాను, మన ఇంటి తరపు చాలా పెద్ద బ్రతుకమ్మని చేయాలనుకుంటున్నాము. అలాగే ఆ బ్రతుకమ్మ అందంగా ఎవరు పేరిస్తే వాళ్ళకి నేను వాళ్ళకి ఏం కావాలో, వాళ్ళు ఏం కోరిక కోరారో ఆ కోరికని ఇప్పుడు తీర్చేస్తాను అనగానే హర్ష అంటే నీ ఆస్తి మొత్తం రాసివ్వమని అడిగితే అనగానే రమ ఎప్పుడు ఎందుకు ఎక్కడికో వెళ్ళిపోతావు, ఇక్కడ ఉన్న వాళ్ళంతా నా వాళ్ళు అనుకుంటున్నాను, వాళ్ళకి కష్టం వచ్చినా నష్టం వచ్చినా వాళ్ళ తరపు నేనుంటాను, అలాంటప్పుడు అత్యాశకి పోయేవారు ఎవరు ఉండరు అని అంటారు హర్ష. అవునయ్య గారు, ఖచ్చితంగా అవును, ఏదో చిన్న చితక వరాలు కోరుకుంటాం కానీ మిమ్మల్ని కోరుకునే వరం మా దగ్గర లేదు, ఖచ్చితంగా ఈ పోటీలో నేను నెగ్గుతాను బాబుగారు అని అంటుంది. చామంతి తప్పకుండా నువ్వు గెలుస్తానన్న కాన్ఫిడెన్స్లో ముందుగా చెప్పావు, చూద్దాం అని అంటారు. ఇక రోజా అనుకుంటుంది, ఖచ్చితంగా మామయ్యకి నేను బోర్డ్ ఆఫ్ డైరెక్ట్గా అవుతానని చెప్పి మామయ్యనే అడుగుతాను, అప్పుడు అత్తయ్య చచ్చినట్టు ఓకే చెప్తుంది అని అనుకుంటుంది రోజా. మామయ్య నేను కూడా గెలుద్దామని అనుకుంటున్నాను అని అంటుంది రోజా. ఇదేంటి రోజా అక్క కావాలనే నాతో పోటీ పడుతుందా అని చెప్పి అనుకుంటుంది చామంతి. ఇక దీక్ష ఈ రోజా ఎలా గెలుస్తుందో నేను చూస్తాను, నన్ను చంప మీద కొడతావు కదే, ఖచ్చితంగా అరుణ్ బావని సొంతం చేసుకుంటాను, ఈ ఇంటి నుండి నిన్ను బయటికి గెంటేయకపోతే నా పేరు దీక్ష కాదు అని అనుకుంటుంది దీక్ష. ఇక నిషా అనుకుంటుంది, నాకు రాదు కదా ఆంటీకి హెల్ప్ చేస్తాను, ఆంటీ నాకు రాదు అనగానే మరేం పర్వాలేదు నిషా, నీ తరపు నేను అందంగా బ్రతుకమ్మని తయారు చేస్తాలే అని అంటుంది రమాదేవి. ఏ చంద్రిక నువ్వు చేయవా అనగానే లేదు అని చెప్పి అనగానే అత్త మనిద్దరం ఖచ్చితంగా అందమైన బ్రతుకమ్మని చేద్దాము అని అంటుంది చామంతి. సరే, నిషాకి రమాదేవి హెల్ప్ చేస్తుంది, అలాగే చామంతి చంద్రిక అని అంటారు హర్షవర్ధన్. ప్రేమ్ చాలా సంతోషపడతారు. ఇక రమాదేవి ఇంటి మొత్తం అందమైన పూలతో నింపేస్తారు. ఇక పనివాళ్ళు అందరూ బ్రతుకమ్మని చాలా అందంగా రెడీ చేస్తూ ఉంటారు. ఇటు చామంతి చాలా అందంగా రెడీ చేసి కాలేజీ పిల్లల ఫీజు ఇక హర్షవర్ధన్తో కట్టించాలని కోరుకొని, అమ్మా నేను మంచి మంచి కోసం కోరుకుంటున్నాను, ఖచ్చితంగా నా బ్రతుకమ్మ అందంగా ఉండాలి, అలాగే అన్ని పూలతోనూ అందరికీ తెలిసేలా ఉండాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఇక బ్రతుకమ్మని రెడీ చేస్తూ ఉంటుంది చామంతి. ఇక ఎవరికి వారు బ్రతుకమ్మ రెడీ చేసుకుంటూ ఉంటారు. ఫైనల్ అయిపోతుంది. ఇక టైం అయిపోయింది రమా, ఇక ఆపు అని అంటారు హర్ష అనగానే, రమా పోటీలో నువ్వు గెలవాలని నీకు అనిపిస్తుంది, కానీ న్యాయం గెలవాలని నేను అనుకుంటాను. అందరూ నేను ఇచ్చిన టైం అయిపోయింది, అందరిది చూస్తాను, అలాగే ఇక్కడున్న అందరూ కూడా ఆ బ్రతుకమ్మకి ఓటింగ్ వెయ్యాలి అనగానే, అదేంటి హర్ష నువ్వు కదా చేసేదే ఆ పని అనగానే, లేదు రమా, నాతో పాటు మీరందరూ కూడా ఒక్క బ్రతుకమ్మ అంటే మీ అందరికంటే ఒక బ్రతుకమ్మ అందంగా తయారు చేసిన వాళ్ళకి ఓటింగ్ వేయండి అని అంటారు. సరే, అన్నయ్య దీక్ష వీళ్ళందరూ నాకు ఓటేస్తారు, ఇక చంద్రిక ఒక్కతే తనకి వేస్తుంది కదా అని చెప్పి మనసులో అనుకుంటుంది రమాదేవి. అందరూ ఇక బ్రతుకమ్మకి ఓటింగ్ జరుగుతుంది. ఓటింగ్ పూర్తవగానే ఇక అందరూ ఒక్కసారిగా ఎవరు గెలుస్తారని ఎదురుచూస్తూ ఉంటారు. ఇక హర్షవర్ధన్ ప్రేమ్ వైపు చూసి, ఎవరు గెలిచారు అని మీ అందరికీ డౌటు, కానీ నాకు మాత్రం ఆ డౌట్ అనేది లేదు. చామంతి బ్రతుకమ్మ చాలా అందంగా అలాగే పూలన్నీ వరుసగా చాలా పవిత్రంగా చాలా నిగ్రహంగా చేసింది. ఇంకొక విషయం, దీక్ష, జగదీష్, ఇటువైపు చంద్రిక వీళ్ళందరూ అరుణ్తో సహా చామంతి బ్రతుకమ్మకి ఓటేశారు రమా అని అంటారు. ఏంటి అని అంటుంది. మమ్మీ, చామంతి బ్రతుకమ్మ నిజంగా బాగుంది, న్యాయంగా ఉండాలి కదా, అది దేవుడి విషయం కదా, రోజాది బాగోలేదు, మీది నాకు నచ్చలేదు అని అంటారు అరుణ్. అన్నయ్య అనగానే, చెల్లమ్మ అల్లుడు గారు అన్నమాట నేను అంటాను అనగానే అవునత్తా చామంతిదే బాగుంది అని అంటుంది దీక్ష. ఇక హర్ష అంటారు, నేను కూడా చామంతికే, ప్రేమ్ కూడా చామంతికే, అలాగే చామంతికి మీకు ఉన్న తేడాను కూడా ఇప్పుడు చూపిస్తాను అని చెప్పి బ్రతుకమ్మలో తేడాను చూపిస్తారు. ఇక అందరూ సైలెంట్గా ఉండి వచ్చిన అవకాశం పోయింది అని చెప్పి అంటూ ఉండగానే, అమ్మ చామంతి చెప్పు, నీకు ఎటువంటి కోరిక ఉంది, ఆ కోరిక ఇప్పుడే తీరుస్తాను అనగానే, అయ్యగారు నా కోసం ఎప్పుడూ కోరిక కోరుకోను, కానీ నాతో పాటు చదువుకున్న స్టూడెంట్స్ ఫీజు కట్టలేక చాలా సతమతమవుతున్నారు. అలాగే కాలేజీలో ఫెస్టివల్ ఏర్పాటు చేసి ఇక చాలామంది స్పాన్సర్ చేస్తారని ప్రతి వాళ్ళ దగ్గరికి వెళ్ళాను, కానీ ఎవరూ సహాయం చేయలేదు. కానీ ఆ దేవుడు ఇంట్లోనే ఉన్నారని బ్రతుకమ్మ రూపంలో నాకు కోరిక తీరుతుందని అనిపించింది. అమ్మవారు ఇలా నన్ను కరుణిస్తారని అనుకోలేదు. వాళ్ళందరి ఫీజులు 10 లక్షలు, ఆ 10 లక్షలు నాకు ఇప్పించండి సార్ అని అంటుంది. రమాదేవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఓ అదా, నీకోసం కూడా కాదు చామంతి, నిజంగా నువ్వు గ్రేట్ అమ్మా, తోటి స్నేహితుల కోసం నువ్వు ఇంతగా తపన పడుతున్నావు, ఇదిగో చెక్కు అని చెప్పి ఇస్తారు. ఆ చెక్కుతో పరవశం పొందుతూ ఉంటుంది. నిషా రమాదేవి షాక్ అయిపోతారు. ఇక రోజా మాత్రం అనుకున్నా ఈ చామంతి ఏదో ఒకటి చేస్తుంది, కానీ మా అత్తయ్యకి నిషాకి కావాల్సిందే అని చెప్పి అనుకుంటుంది రోజా. ఇక చామంతి కాలేజీకి వచ్చి 10 లక్షల చెక్కు ప్రిన్సిపల్కి ఇస్తారు. ఇక అక్కడున్న స్టూడెంట్స్ అందరూ చామంతిని గిరగిరా తిప్పుతూ ఉంటారు. ఇక రమాదేవి అనుకుంటుంది, చామంతి ఆ బ్రతుకమ్మ అదే బొడ్డెమ్మలో నువ్వు ఆ రాజమణిహారం దాచావు, రేపటితో నిమగ్నం చేస్తాము, అప్పుడు నింటి నుండి హర్షానే గెంటేస్తాడు అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.